Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం ఏమిటి అంటే ముఖ్యంగా జగన్, సజ్జల, ఆ తర్వాత భారతి, ఈ మూడు పేర్లతో సహా ఇతర రకాలైన అరెస్టులు అని తెరపై ఇవే వార్తలు సోషల్ మీడియాలో ఇదే పని పెట్టుకున్నట్లు తెలుస్తూ ఉంది. ఏ ఛానల్ చూసినా కూడా, ఏ యూట్యూబ్ ఛానల్ చూసినా కూడా అంత కూడా జగన్ మీదనే దృష్టి పెట్టారు, భారతి రెడ్డి మీదనే దృష్టి పెట్టారు, సజ్జల రామకృష్ణారెడ్డి మీదనే దృష్టి పెట్టారు. అసలు వైకాపా పార్టీలో వీరే కీలకం అయిపోయారు. వైకాపా పార్టీలో వీరే కీలకం కావడానికి ప్రధాన కారణం ఏమిటి అంటే ముఖ్యంగా భారతి ఏ విధంగా చెప్తే సజ్జల ఆ పందాలోనే వెళ్తాడు అని, సజ్జలకు జగన్మోహన్ రెడ్డి ఏ విధమైన విషయాలు చెప్పినా కూడా తూచా తప్పకుండా పాటిస్తాడు సజ్జల అని. భారతి రెడ్డి, సజ్జల, అటు తర్వాత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గత ప్రభుత్వంలో ఐదు ఏళ్లు వారి ఇష్టానుసారం పరిపాలన కొనసాగించారు అనేది ఇటు ఆంధ్ర ప్రజానికంకు, అటు తర్వాత వైకాపా పార్టీ నేతల్లో నాయకుల్లో పూర్తి ఇదే చర్చ జరుగుతూ ఉంది. ఎవరిని పట్టించుకోరు. సజ్జల ఏమి చెప్తే అది జగన్మోహన్ రెడ్డి, భారతి రెడ్డి ఏమి చెప్తే అది జగన్మోహన్ రెడ్డికి సజ్జలకు అనే రాజకీయమే తప్ప ప్రజలు మనల్ని ఏమనుకుంటున్నారు, నాయకుల తీరు ఏ విధంగా ఉంది, మన పార్టీ దిశానిర్దేశం ఏ విధంగా ముందుకు వెళ్ళాలి, మన పార్టీ ఎందుకు ముందుకు వెళ్ళడానికి సంకోచిస్తూ ఉంది, మన మంత్రుల పరిస్థితి ఏమిటి, మన వైకాపా నేతల పరిస్థితి ఏమిటి, ఎవరికి చెడ్డ పేరు వస్తుంది, ఎవరికి మంచి పేరు వస్తుంది, అసలు ప్రజానికం మనం ప్రజానికం మనల్ని ఏమనుకుంటున్నారు? జగన్మోహన్ రెడ్డి కేవలం ఆయన కొన్ని భవనాలకే పరిమితం అయ్యాడు అని, తాడేపల్లిలో తప్ప ఆయన ఎక్కడే గాని ప్రజల మధ్య ఈ ఐదేళ్లు తిరగలేదు అని ఎమ్మెల్యేలు కూడా అసంతృప్తితో ఉండడం, ముఖ్యంగా మంత్రులు కూడా అసంతృప్తితో ఉండడం, అటు తర్వాత పులివెందుల కాడ నుంచి కడప జిల్లా వరకు అప్పట్లో కడప నాయకులు వైఎస్ ఎంపీ అయినటువంటి వైఎస్ అవినాష్ రెడ్డి మీద కూడా ఎమ్మెల్యేలు చాలా అసంతృప్తితో ఉన్నట్లు సోషల్ మీడియాలో కూడా కథనాలు వచ్చాయి. అయినా ఈ ఐదేళ్లు ప్రజలు ఏమనుకుంటున్నారు అని తెలియదు, నాయకులు ఏమనుకుంటున్నారు అని తెలియదు, మంత్రులకు ఏ విధంగా చెడ్డ పేరు ఉందని తెలియదు. అదే చేతులు కాలేక ఆకులు పట్టుకుంటే అనే పందాలు జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు తన నాయకులను సరిదిద్దే పనిలో ఉన్నాడు. తప్పులు ఎవరు చేశారు, ఆ తప్పులు ఆ తప్పుల వల్ల మనం దెబ్బతింటున్నాం, ఆ తప్పుల వల్ల రాజకీయం సర్వనాశనం అయ్యింది అని చెప్పేసి ఇప్పుడు నువ్వు అవినాష్ రెడ్డి మీద మండిపడితే ఏమొస్తుంది? సజ్జల మీద మండిపడితే ఏమొస్తుంది? భారతి రెడ్డి మీద మండిపడితే ఏమొస్తుంది? నీ మంటలకు కారణం నువ్వే, నువ్వే అగ్గి రేపావు, నువ్వే అగ్గి పుల్ల వెలిగించుకొని నువ్వే బాగా చలిలో ఉన్న మాదిరి వేడిని నువ్వే మంట ఎక్కించుకొని చల్లార్చు చల్లారిపించుకునే పనిలో ఉన్నావు. ఇప్పుడు ఆకులు పట్టుకు ఆకులు చేతులు కాలితే ఆకులు పట్టుకుంటే అనే సామెత ఇప్పుడు నీకు వర్తిస్తుందా? అది ఏదో ఐదేళ్లప్పుడే కళ్ళు తెరవాలి, ఐదేళ్లప్పుడే ఏం జరుగుతుంది అనేది ఇంటెలిజెన్స్ రిపోర్ట్ తెప్పించుకోవాలి, పోలీసుల ద్వారా రిపోర్ట్ తెప్పించుకోవాలి. పోలీసులు ఏమైనా చేస్తారు, పోలీసులు మనం ఏం చెప్పినా చేస్తారు. మనం దీన్ని ఖచ్చితంగా చేయాలా వద్దా? ఇది నీతివంతమా, ఇది అవినీతివంతమా, ఇది చెడ్డ పేరు వస్తుందా చెడ్డ పేరు రాదా, ఈ పని మనం చేయొచ్చా అని ఆలోచన పరిజ్ఞానం లేకనే ఇప్పుడు ఉండే పరిస్థితి జగన్మోహన్ రెడ్డి రాజకీయంగా వెనకడుగు వేయడానికి ప్రధాన కారణం. ఈయన రాజకీయ ప్రవర్తన వల్లనే ముఖ్యంగా ప్రస్తుతం సోషల్ మీడియా కూడా ఏ విధమైన వార్తను వీళ్ళు రాయాలో, ఏ విధమైన వార్తను ముందుకు తీసుకొని పోవాలో జగన్ అనేదే, భారతి అనేదే, సజ్జల అనేదే తీసుకొని వెళ్తే సోషల్ మీడియా కూడా హల్చల్ వ్యూస్ వస్తాయి, హల్చల్ సబ్స్క్రైబ్స్ వస్తారు, హల్చల్ లైక్స్ వస్తాయి అని సోషల్ మీడియా తపన. సజ్జల అరెస్ట్ అంటారు, అటు తర్వాత భారతి రెడ్డి తొందరలో అరెస్ట్ అవుతారంటారు. సజ్జల భారతి రెడ్డి అరెస్ట్ అయితే జగన్ కూడా జైల్లోకి వెళ్ళాలి అంటారు. ఎందుకు అంటే మొన్న ఎంపీని జైల్లో పెట్టారు, కొంతమంది అధికారులు సస్పెండ్ అయ్యారు, మరి కొంతమంది అధికారులు ఊర్లు నిలిచి వెళ్ళారు, మరి కొంతమంది కేసులు అంటూ మంత్రుల యొక్క పరిస్థితులు దీనాతి దీనంగా ఉంది. వైకాపా నాయకుల పరిస్థితి చూస్తే ఇంత రాజకీయ దిగజారింది, ఎందుకు ఈ వైకాపా ఈ పరిస్థితి తెచ్చుకుంది అనేది అందరూ ఇప్పుడు సమాలోచనలో పడ్డారు. ఈ వైకాపా పార్టీ నాయకులు, మంత్రులు అందరూ కూడా సమాలోచనలో పడడానికి ప్రధాన కారణం ఆ ముగ్గురే, జగన్, అటు తర్వాత సజ్జల, అటు తర్వాత భారత్ రెడ్డిలు, అటు తర్వాత ఇంకొక కొంతమంది నాయకులు అనేది ఇది పెద్ద సోషల్ మీడియాలో చర్చాంశనం అయ్యింది. అరెస్టుల పర్వం జరుగుతుంది అని ఎవరి అంచనాలు వాళ్ళవి, ఎవరి కథనాలు వాళ్ళవి, ఏ విధమైన కథనాలు రాయాలి, ఏ విధమైన కథనాలు చెప్పాలి అని పోటీ పడుతుంది సోషల్ మీడియా అనేదే నా ఈ చిన్న సారాంశం. అన్యదా ఇది ఎవరిని తప్పులు పట్టడానికి ఎవరిని ఉద్దేశించి నేను ఈ వీడియో చేయలేదు. ప్రస్తుతం జరుగుతున్న ఆంధ్రప్రదేశ్ లో ఈ ముగ్గురి విషయంగానే చర్చ జరుగుతుంది కనుక నేను ఈ వీడియో చేయదలిచా. తప్పులు ఉంటే క్షమించగలరు. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగల కృష్ణయ్య. నమస్తే.